నమస్తే అండి అందరికీ, welcome to Bensika Vibes. ఈరోజు మనం ఈ వీడియోలో అరటి సాగు గురించి తెలుసుకుందాము. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్ను Subscribe చేసుకోండి మరియు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే Like చేయండి. ప్రస్తుతం మనకి ఇప్పుడున్న ధర అయితే మనకి కాయను బట్టి ఉంటుందన్నమాట. అంటే మనకి క్వాంటిటీ బట్టి మనకి రేట్ అయితే పెరగడం జరుగుతుంది. కాకపోతే మనకి ఇప్పుడు ఫస్ట్ కటింగ్ అంటే మనకి ఇప్పుడు ఒక 1 మంత్ బ్యాక్ చూసుకుంటే మనకి కేజీ వచ్చేసి 2 రూపీస్ వరకు పడిపోయిందనమాట. అంటే మనకి అంత 2 రూపీస్ అంటే కొంతమంది వదిలేశారనమాట. ఇంకా అసలు వచ్చి అడిగే మార్కెట్లో దళారులు అడిగే వాళ్ళే లేరు. సో ఇంకా ఏం చేశారు, అంతా పశువులకి గొర్రెలకి అన్నిటికీ వేసేసారనమాట. ఇప్పుడు కాస్త ఇప్పుడు కొంచెం రైతులకైతే ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకి సెకండ్ కటింగ్, థర్డ్ కటింగ్, ఈ థర్డ్ మొక్క అట్లాంటివి వాటికి కూడా రేట్ అయితే మనకి ఇప్పుడు మినిమం అయితే మనకి 10 టన్ను వచ్చేసి 10,000 నుంచి 12,000 వరకు, 10,000 పైన మనకైతే జరుగుతుందన్నమాట కాయను బట్టి. అదే ఇప్పుడు ఫస్ట్ కటింగ్ అయితే మనకి తోట క్వాలిటీ, కాయ సైజుని బట్టి మనకి ధర అయితే పెట్టడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఫస్ట్ కటింగ్కి మనకి మినిమం అయితే 20,000 నుంచి ధర అయితే మనకి ఇప్పుడు పలుకుతుంది. ఒక టన్నుకి 20,000. సో మనకైతే ఇక్కడ తోట చూసి మనకైతే రేట్ అయితే పెడతారనమాట, అవుటర్ కాయ సైజుని బట్టి. సో మినిమం అయితే మనకి 19 నుంచి కూడా ధర అయితే పలుకుతుంది. ఇప్పుడు మా దగ్గర అయితే మేము ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ తోట చూస్తున్నారు కదా, ఇక్కడ ఇందులో వచ్చేసి ఇంకా స్టార్ట్ చేయలేదు. బట్ మనకి మన చుట్టుపక్కల తోటలన్నీ కూడా 21 అయితే అట్లా 20,000తో అట్లా అయితే మనకి స్టార్ట్ చేశారనమాట ఇప్పుడు ధర మొదటి కటింగ్కు. సో ఇప్పుడు మేమైతే ఇప్పుడు సెకండ్ కటింగ్, థర్డ్ కటింగ్ అయితే ఆల్రెడీ అయిపోయింది తోట. మామూలుగా అయితే మనము ఇప్పుడు అరటి పంటని ఎప్పుడు సాగు చేసుకోవాలి, మనకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ నేల అయితే మనకి సరిపోతుంది, అనుకూలంగా ఉంటుంది, మనకి ఎంత వాటర్ కావాలి, ఫర్టిలైజర్ ఏమి ఉండాలి, సో ఇలాంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఇప్పుడు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ నేల వచ్చేసి మనకి ఎర్ర నేలలో. సో మేము ఈ ఎర్ర నేలలో వచ్చేసి మనకి మెయిన్ వచ్చేసి మనకి అరటి సాగు చేసుకోవాలనుకున్నప్పుడు మనము బాగా మంచిగా భూమి లూజ్గా ఉండాలి. ఎందుకంటే వాటర్ ఎక్కువ మనకి ఫ్లోటింగ్ ఉండాలన్నమాట, ఎక్కువ అక్కడే మనకి నిల్వ ఉండకూడదు. ఇప్పుడు మనము ఎకరానికి సాధారణంగా ఎన్ని మొక్కలు పడతాయనేది తెలుసుకుందాము. మామూలుగా మనకి 6x6 వెడల్పుతో, పొడవు వెడల్పుతో మనకైతే సాధారణంగా 1200 నుంచి 1250 మొక్కల వరకు మనం నాటుకోవచ్చు అనమాట. డ్రిప్ ఇరిగేషన్ ఉంటుంది కాబట్టి మనకి మొక్కలు మనకి మంచిగా వాటర్ ఎక్కువ వేస్టేజ్ కాకుండా మనకి ఉపయోగపడుతుంది. ఇంకా కొంతమంది మనకి 6x5 అడుగుల దూరంలో కూడా నాటుకుంటారు అనమాట. అప్పుడు మనకి ఇంకా కొంచెం ఒక 50 మొక్కల వరకు మనకి ఎక్స్ట్రా నాటడం జరుగుతుంది. సాధారణంగా ఇప్పుడు అరటి రకాలు బట్టి కూడా మనకి పంట కాలం అయితే ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని అరటి పంటలు మనకి 12 నుంచి 14 నెలల వరకు ఉంటుంది. కొన్ని రకాలు 10 నెలల నుంచి 12 నెలల వరకు మనకైతే అరటి సాగు అనేది పంట కాలము ఉంటుందన్నమాట. మనకి దిగుబడి ఒక ఎకరానికి సగటున ఒక గెల బరువు 20 కేజీల నుంచి 30 కేజీల వరకు మనకి రకాన్ని బట్టి అయితే మనకి రావడం జరుగుతుంది. ఒక ఎకరానికి సుమారు 25 నుంచి 35 టన్నుల వరకు మనం దిగుబడి అయితే ఆశించవచ్చు అనమాట. అంటే మనము సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఇది ఇంకా మరింత పెరిగే అవకాశం కూడా ఉంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు మనకి ఎకరానికి సుమారుగా 1 లక్ష రూపాయల నుంచి 1,50,000 వరకు అయితే మనకి ఖర్చు అవుతుంది. ఇందులో మొక్కలు కొనుగోలు, మొక్క ఖర్చు, దుక్కికి ఎరువులు కానీ, కూలీల ఖర్చు కానీ, మరియు ఇంకా మనకి డ్రిప్ మందులకు కానీ, సో మనకి ఇవన్నీ కూడా మనకి 1,00,000 నుంచి 1,50,000 వరకు అయితే మనకి పెట్టుబడి అయితే వస్తుందన్నమాట. మనం ముఖ్యంగా ఏంటంటే మనం అరటి పంట సాగు చేసుకోవాలనుకున్నప్పుడు మనము ఏ నేల మనకి ముఖ్యం అన్నమాట. అంటే నీళ్ళు ఎక్కువ ఉండకూడదు, సారవంతమైన నల్లరేగడి లేదా ఎర్ర నేలలు మనకైతే మనకి బాగా పంటకి అనుకూలంగా ఉంటుంది. ఎరువులు ఖర్చు కూడా తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది అన్నమాట. ఇప్పుడు చౌడు నేలలు, బంకమట్టి నేలలు ఇవన్నీ కూడా మనకి అరటి సాగుకి పనికిరావు అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియోలో, మనకి మంచి ఎర్ర నేలలు ఇది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న మొద్దు కూడా మంచిగా మనకి సాగు మనకి అయితే బాగా ఊరుతుందన్నమాట, లా వస్తుందన్నమాట. సో ఇక్కడ మనం వీడియోలో చూస్తున్నట్లుగా మనకు మీరు గమనిస్తున్నారు కదా, ఇక్కడ గెల వచ్చేసి మనము ఇప్పుడు మంచి సైజు వచ్చిందనమాట. ఇంకా సైజు వస్తుంది, ఇప్పుడు సగం సైజులో ఉందన్నమాట. ఈ గెల కింద పడుకోకుండా మనము మొక్కకైతే సపోర్ట్గా కట్టామన్నమాట. సో మనకి గెల ఎక్కువ మనకి టన్నేజ్ వచ్చే కొద్దీ కూడా మనం ఆ మొక్క అనేది కింద వాలడం జరుగుతుంది. సో అలా వాలినప్పుడు మనం ఏం చేయాలంటే మనము ఇవి ఇక్కడ పోటు పెట్టాలన్నమాట. కొన్ని కట్టెలు తీసుకోవాలి. ఒక లెంత్ మనకి మొక్కకు సరిపడేంత వెయిట్ పట్టుకునేంత లెంత్ అంత చూసుకొని మనకి మొక్కలకైతే మనకి గొలలకి పోటు పెట్టుకోవాలన్నమాట కింద పడకుండా.
ఇంకా వచ్చేసి మనకి ఏ ఎరువులు వచ్చేసి మనకి మెయిన్గా అరటికి పొటాషియం మరియు నత్రజని ఎరువులు ఎక్కువ అవసరం ఉంటుంది. గెల వేసే సమయంలో ఎరువులు మంచిగా వదలాలన్నమాట. ఇంకా బోరాను 0-2-34 సో ఇలాంటివన్నీ కూడా మనము డ్రిప్పుకి వదులుకోవాలన్నమాట. ఇంకా కలుపు నివారణ గురించి మాట్లాడుకుంటే ఎక్కువ వచ్చేసి మనకి ఇక్కడ చుట్టుపక్కల కనిపిస్తుంది కదా, చిన్న చిన్న ఇప్పుడు కింద వచ్చేసి చిన్న చిన్న పిలకలు. సో ఆ పిలకలు అనేది మనం వస్తూనే ఉంటాయి అన్నమాట. సో ఆ పిలకలు మనం ఏం చేస్తామంటే అది ఎప్పటికప్పుడు కట్ చేస్తుండాలన్నమాట. ఎందుకంటే మనం ఇచ్చే ఎరువులన్నీ కూడా మనకి డైరెక్ట్గా ఈ గెలకి అందాలన్నమాట. సో ఇప్పుడు చుట్టుపక్కల పిలకలు ఏమి వస్తుంటాయి కదా, ఇలా ఉన్నాయి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా చెట్టుకి. సో అక్కడ అవి మనం వేసే ఎరువు అవి కూడా మనకి ఎరువుని సారం తీసుకునే ఎరువు సారము పీల్చుకునే అవకాశం ఉంటుంది. అందుకు మనకు ఆ పక్కన చుట్టుపక్కల ఉన్న పిలకలన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం కట్ చేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా మనకి అరటి పంటలో ఎటువంటి రోగాలకి వస్తాయంటే మెయిన్ సిగుటాకు ఆకుమచ్చ తెగులు, ఆకులపై మచ్చలు కనిపిస్తే వెంటనే మనము మందు అనేది పిచికారి చేయాలన్నమాట. సో మనకి ఈ అరటి గెలల మీద మచ్చలు మచ్చలు వస్తుంటాయి. సో అది కూడా రాకుండా మనము నివారణ చేపట్టాలి. ఇంకొకటి ఆకుల మీద కూడా ఆకులు ఎండిపోవడము, సో అటువంటి వాటికి కూడా మనము తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం కదా, మనం ఇది ఎర్ర నేలలో. సో మాకు ఇక్కడ ఎర్ర నేలల్లో సో ఎటువంటి రకాలైనా కూడా మనకి దిగుబడి బాగానే వస్తుందన్నమాట. సో మీకు అనుకూలంగా ఎటువంటి నేల ఉంది, సో దానికి అనుకూలంగా మాత్రం మీరు ఆల్రెడీ పెట్టి ఉంటే సో దాన్ని ఎలా మనకి దిగుబడిని చూసి దాన్ని మళ్ళీ మరి మీరు కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. సో ఎక్కడైనా కానీ విచారించి మీరు పెట్టే ముందుగా విచారించుకొని పెట్టడం మంచిదని నా సూచన. ఎందుకంటే మనం మళ్ళీ ఇక్కడ బంకమట్టి నేలలు అక్కడ కొన్ని కొన్ని అసలు రావన్నమాట. మనం పెట్టి కూడా బంకమట్టి నేలల్లోనూ ఇటువంటి జిగట నేలల్లో మనకి అరటి చెట్లు అంత దిగుబడి రాదు. సో నా ఒపీనియన్ ఏంటంటే అటువంటి వాటిలో పెట్టడం వేస్ట్ అని నేను చెప్పగలను. అందుకనే మనం మొక్కలు కొనే ముందుగానే మనకి చూసుకోవాలన్నమాట. మొక్క కనీసం 4 నుండి 6 ఆకులు ఉండి బాగా గట్టిగా ఉండాలి కాండం అనేది. సో మొక్కలు ల్యాబ్ నుండి మన పొలానికి వచ్చేటప్పుడు డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి. ఇంకొక సలహా, మీరు మొదటిసారిగా సాగు చేస్తున్నట్లయితే ఇప్పుడు చెప్పినట్లుగా మీరు మీ ప్రాంతంలో ఏ బ్రాండ్ మొక్కలకైతే ఎక్కువ దిగుబడి ఇస్తున్నా ఆ యొక్క మీ యొక్క పక్క రైతుని అడిగి తెలుసుకోవడం ఉత్తమమైనది. ఎందుకంటే నేల స్వభావాన్ని బట్టి కూడా మనం రకాలు బాగా పనిచేస్తాయి. మీరు ఏ జిల్లాలో సాగు చేయాలనుకుంటున్నారో ఆ జిల్లాలో మీకు ఇంకా మీ నేలను అనుకూలంగా బట్టి ఎక్కువ ఏది వాడుతున్నారో అది మీరు వాడడం నా యొక్క ఒపీనియను.
ఇంకా మనకి ఇంకొకటి ఏమంటే మనకి ఇక్కడ మేము ఇక్కడ పెట్టిన రకం వచ్చేసి కేఎఫ్ ఉన్నాయి, ప్లస్ ఇంకా విట్రో, మైక్రోసన్. సో ఇలాంటివన్నీ కూడా మనకి ఎర్ర నేలకైతే సెట్ అవుతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇక్కడ పెట్టింది ఈ రకాల అరటి పంటనే అనమాట. సో మీరు కూడా ఎర్ర నేలలు ఇలా అయితే మీరు కూడా ఇట్లాంటి రకాలు పెట్టవచ్చు అనమాట. దిగుబడి కూడా మనకు బాగానే వస్తుంది. ఒక ఎకరానికి ముందు చెప్పినట్టుగా 25 నుంచి 30 టన్నులు ఇంకా ఎక్కువ కూడా వస్తుంది అనమాట. మనము చూసుకున్న ఎరువులు మోతాదులు ఇచ్చేదాన్ని బట్టి కూడా మనము ఎక్కువ దిగుబడిని తీసుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి మనకి రేటు మంచిగా ఉంటే 20,000 టన్ను వచ్చేసి 20,000 అలా పైన ఉంటే మనం పెట్టుబడి పెట్టిన దానికి మనం ఖర్చుకి సో మనకి కొంచెం లాభదాయకంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు టన్ను ఒక ఎకరానికి యావరేజ్గా మనం 25 నుంచి 30 టన్నులు తీసుకున్నా కూడా మనకి లక్ష, మనకి దాదాపుగా 5 లక్షల వరకు మనకి ఇన్కమ్ వస్తుంది. సో 5 లక్షల్లో మనకి ఒక లక్ష, లక్షన్నర వరకు పెట్టుబడి పోయినా కూడా మనకి 4.5 లక్షల వరకు మనకి ఇన్కమ్ వస్తుంది అనమాట ఎకరానికి. మనకి దిగుబడి బట్టి ఇంకా 5 లక్షలు పైన కూడా మనకి రావడం జరుగుతుంది. సో మనకి ముఖ్యంగా ఈ కలుపు నివారణ మొక్కలు మనం స్టార్టింగ్లో మొక్క దశ నుండి కూడా మనం మంచిగా కలుపు నివారణ అనేది తీసుకోవడం మొక్కకి పెరుగుదలకి ఉపయోగపడుతుంది అన్నమాట. సో ఇక్కడ ఉన్న మొత్తం అంతా కూడా మనది ఇంకా ఫస్ట్ క్రాప్ ఇది. సో చూస్తున్నారు కదా గెలలు ఎలా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఒక 70% మనకి కంప్లీట్ అయిపోయింది. ఇంకొక 30% మనకి ఇక్కడ కాయ అనేది మనకి ఇక్కడ ఇంకా రౌండ్ షేప్ రావాలన్నమాట. బాగా రౌండ్ షేప్ వచ్చి కాయ కూడా మంచిగా టైట్ అవుతే అప్పుడు మనకి ఎక్స్పోర్ట్కి గెల రెడీ అయినట్టు మనకి అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ మనం వచ్చేసి ఇక్కడ ఇంకా వచ్చేసి పోటు కట్లు అనేది ఇంకా ఏం పెట్టలేదు. కాకపోతే ఇప్పుడైతే అందరూ కూడా ఇట్లాంటి గెలలకి ఇలా చూస్తున్నారు కదా, మొక్కకి తాడు కడుతున్నారు అనమాట. అది కొంచెం వరకు మనకి ఎక్కువ గెల అనేది ఎక్కువ వంగకోకుండా చెట్టుని ఎక్కువ వంగనీయకోకుండా చేస్తుంది.
కొన్ని కొన్ని మనకి ఇక్కడ తోటకి చుట్టూ ఉంటాయి కదా, సో అక్కడ మాత్రం మనకి ఎండ తగులుతుంది కాబట్టి ఎక్కువ మనకి మొక్కలు అనేది కింద పడడం జరుగుతుంది. ఎండకి మొదలు అనేది నీరు కారిపోయి కింద పడుతుంది. సో అటువంటి వాటికి మనం కట్టెలు పెట్టుకోవడం డైరెక్ట్గా మంచిదన్నమాట. ముందు జాగ్రత్తనే ఈ దశలో ఉన్నప్పుడు మాత్రం మనం కట్టెలు పెట్టుకోవాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా ఈ కాయలు, ఇవి మొత్తం మనకి తోటంతా కూడా ఈ ఒకటే స్టేజ్లో ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా ఒక 3 ఎకరాలు ఇది. ఈ 3 ఎకరాల తోట కూడా మొత్తం ఒకటే స్టేజ్లో ఉన్నది. అంత మొత్తం తోట అంతా కూడా మనకి గెల అనేది రావడం జరిగింది. ఇటువంటి దశలో ఉన్నప్పుడు మనకి ఏమవుతుందంటే ఫస్ట్ మనం ఎప్పుడైతే కటింగ్ చేస్తున్నామో అప్పటికి మనకి 70% తోట అనేది మనకి కటింగ్ పడుతుంది. అప్పుడు మనకి మంచి ఆదాయం కూడా, మంచి రేటు కూడా మనకి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇక ఫస్ట్ కటింగ్లోనే ఎంత వరకు మ్యాక్సిమం మనకి తోట కటింగ్ అవుతుందో అప్పుడు మనకి మంచి రేటు ఉంటుంది అన్నమాట. మళ్ళీ సెకండ్ సార్ అంటే అప్పుడు కొంచెం ఏమనుకుంటారు, ఇవన్నీ మనకి తీసేసినట్టుగా అనుకుంటారనమాట. సో అటువంటి లేకుండా మనకి తోట అంతా ఒక్కటే లెవెల్ అంటే మనకి క్రాప్ కూడా కటింగ్ కూడా అంత ఒక్కటేసారి వస్తుంది. చూస్తున్నారు కొన్ని ఇక్కడ మనకి ఇక్కడ రోడ్డు ద్వారా ఆ తోటకి అంచుల్లో మనకి ఎక్కువ మొక్కలు అనేది వంగడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఎండ తగులుతుంది కాబట్టి. ఇంకొకటి మనకి ఇక్కడ ఈ మనది తోట వచ్చేసి ఇక్కడ చుట్టూ ఉన్న వాటికి రోడ్డు పక్కన ఎక్కువ గలీజ్ అంతా రావడం జరుగుతుంది. సో మేమైతే మనకి రోడ్డు తోటకి చుట్టుపక్కలంతా కూడా ఇక్కడ గెలలు ఉన్న చోటంతా మనకు ఒక కవర్స్ అలా ఉంటాయి కదా, ఆ కవర్స్ అనేది తొడగడం జరుగుతుంది. ఎందుకంటే గెలలు కూడా వేస్ట్ కాకోకుండా గలీజ్ పట్టుకుని వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి చూస్తున్నాం కదా, నీట్గా మనం తోట ఎంత నీట్గా పెట్టుకుంటే మనకు అంత దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇక్కడ మనం ఆకులు ఒట్టి ఆకులంతా కట్ చేసాం కదా, ఆ కట్ చేసిందంతా కూడా ఒక 3 to 4 లైన్స్కి ఒక చోట మనం ఆ ఆకునంతా కూడా ఒక చోట వేసుకుంటే మనకి తోట కూడా నీట్గా కనపడుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడంతా కూడా మనం ఇక్కడ రైట్ సైడ్ వేసాం కదా, సో ఇక్కడ ఒక సందులో మాత్రం వేసాము, మిగతా 2-3 లైన్లలో ఖాళీగా ఉంది. సో ఇక్కడ కట్ చేసినంత కూడా ఒక చోట వేసుకుంటే ఇట్లా మనకి నీట్గా కనపడుతుంది అంతా కూడా.
మనం ఎరువు వేసుకోవడానికి కూడా మనకి మంచి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మన తోట క్లీన్గా ఉంటే మనకి చూడడానికి కూడా అందంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం ఈ గెలలు వచ్చేసి ఒక 20 to 22 kgs వరకు రావచ్చు. సో కొన్ని కొన్ని కూడా 25 పైనే వస్తాయి అన్నమాట. అంటే మనకి ఒక గెలలో దాదాపుగా మినిమము ఎంత తక్కువ అంటే ఒక 8 చీపులు ఉంటారు మన ఇక్కడ. 8 చీపుల నుంచి 10, 11 వరకు ఒక గెలలో ఉంటాయన్నమాట. ఇప్పుడు చూసి చీప్ అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న కదా స్టెప్లు, ఆ స్టెప్స్ ఇక్కడ ఈ గెలకి ఇక్కడ లాస్ట్లో ఇక్కడ మనకి ఇది చూస్తున్నాం కదా, ఆ తొడెం అనేది లాస్ట్లో మనకి ఇక్కడ గొల ఇంకా ఆ స్టెప్స్ రాలేదన్నప్పటికీ మనం ఇంచేసేయాలన్నమాట అది. సో ఇది మనము ఈ ఇక్కడ మనం నేను చెప్పినట్టుగా మనం తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనం ఎక్కువ దిగుబడి, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. సో మీరు కూడా ఎవరైతే కొత్తగా పెట్టాలనుకున్నారో ఫస్ట్ మీరు వెళ్ళి తోట చుట్టుపక్కల ఉన్న తోటలను చూసి ఏ రకమైతే బాగుంటుంది, సో మీ నేలకు అనుకూలంగా మీరు మొక్కలను తీసుకొని పెట్టుకుంటే బాగుంటుందని నా ఆలోచన. ఇంకొక ఇప్పుడు ప్రస్తుతం అయితే మనకి అరటి రేట్లు అయితే ఇంకా బాగానే ఉన్నాయి ఫస్ట్ క్రాప్కి. మ్యాక్సిమం మన ఫస్ట్ క్రాప్స్ అంతా కూడా మనకి జనవరి ఈ మంత్ ఎండింగ్ అంతా కూడా మనకి కటింగ్ వచ్చేస్తుంది. ఈ మంత్ నుంచి ఇంకా ఫిబ్రవరి వరకు కూడా ఉంటుంది. మీరు మొక్కలు నాటుకోవడానికి కూడా జనవరి, డిసెంబర్ టు మనకి ఫిబ్రవరి లోపు వరకు మనం మొక్కలు అయితే నాటుకోవడానికి అనుకూలంగా టైం ఉంది. సో ఆ టైంలో మీరు మొక్కలు నాటుకోవడం కూడా మంచిది. మరి సెప్టెంబర్, అక్టోబరు అంత త్వరగా పెట్టుకోవడం వల్ల మళ్ళీ కొంచెం మనకి ఇప్పుడు గాలులు ఎక్కువ ఉంటాయి కదా, ఆ టైంలో మనము రాకోకుండా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే గాలి ఎక్కువ ఉన్నప్పుడు మనకి గెల టైంలో మొక్కలన్నీ కింద పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి గాలి మనకి ఆ టైం లేకుండా తప్పించి పెట్టుకోవడం మంచిదన్నమాట. ఇదంతా కూడా మనకి ఈ తోటంతా సెకండ్ క్రాప్ ఇది. ఇక్కడ ఆల్రెడీ ఫస్ట్ క్రాప్ కంప్లీట్ అయింది. ఇది సెకండ్ ఇయర్ పెట్టిన తోట ఇది. ఈ సెకండ్ ఇయర్ ఫస్ట్ క్రాప్లో అయితే అప్పుడు కూడా మనకి టన్ వచ్చేసి 25 వరకు పోయింది ఇక్కడ ఈ తోటలో. ఇప్పుడు వచ్చేసి మనకి స్టార్టింగ్లో చెప్పాను కదా, 2 months back మనకి అసలు రేటే లేదు. కొంతమంది అయితే తోటలు అలాగే వదిలేశారు, ఎందుకంటే ఇంకా అడిగే వాళ్ళే లేరన్నమాట.
వచ్చి ఇప్పుడు కేజీ 2 రూపీస్ 3 రూపీస్ అన్నా కూడా ఎవరు తీసుకునే వాళ్ళు లేరు. కొంతమంది అన్నీ అట్లనే, నేను మీకు చూపించాను కదా ఫస్ట్, ఇంకో లాస్ట్లో ఒక వీడియో కూడా చేశాను, తోట మనకు తీసేస్తున్నామని చెప్పేసి. మీరు చూడట్లయితే చూసి వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది. మనం ఆ తోట ఎందుకంటే రేట్ లేదు, ఇంకా కొన్ని కాయలు ఉన్నట్టుగానే సెకండ్ ఇయర్ది తోటది తీసేసామన్నమాట. చూడండి ఇక్కడ ఇప్పుడు దీంట్లో ఆటోమేటిక్గా ఆల్రెడీ మాగిపోతున్నాయి. ఇట్లా మాగిపోతున్నాయి కాబట్టి మనం ఏం చేయలేము, ఇంకా ఎవరు కూడా తీసుకోరు ఇంకా అవి. అందుకోసం అని చెప్పేసి కొన్ని గెలున్నట్లుగానే ఇంకా ఒక తోట అనేది మనము తీసేసామన్నమాట. ఇప్పుడు రేటు దీనికి పర్లేదు, ఇప్పుడు కూడా కొంచెం మనకి 10,000 నుంచి 12,000, 12, 13,000 వరకు మనకి ఇప్పుడు పెడుతున్నారు. సో ఇప్పుడు కూడా మనకి ఎవరైతే లేటుగా ఉంటాయో క్రాప్స్ వాళ్ళకి ఇప్పుడు మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే Subscribe చేసుకోండి. Thank you so much for watching video. Thank you so much.